నడిచినా కూర్చున్న మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా ప్రాణ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి न न न न न अजय त अनि मुन्द्रेन फेमिलिन मा त ए स तेलविल दियोक अनि बद बद मु दिस हेलो है ना अरे जल्दी जल्दी ओ जल्दी जल्दी अरे राजू होते हैं हां रन तो नहीं तो मां रे सर द फिर लगा ना डायरेक्ट తారక రామారావు అలాగే పార్టీ వ్యవస్థాపకులు ఆయన ఈ ఇరవై ఎనిమిదవ వర్గత్తి సందర్భంగా అందరి ఇక్కడికి ఆయన ఘాట్ కి నివాణించడానికి ఇక్కడికి రావడం జరిగింది ఈ భూమి మీద ఎందరో పుడతారు కడతారు కానీ అందరు మహానుభావులు కాలేదు ఒక మనిషి మహోన్నత విజయపథంలోకి నడవాలంటే అత్యున్నత శిఖరాలకు నడవాలంటే సత్సంకల్పం కావాలి ఒకటి దీక్ష పొనాలి నీ దారిలో నువ్వు నడవాలి నేహాభిగ్ఞాన శక్తి ప్రత్యాధిత విద్యతే స్వల్ప స్వల్ప ధర్మస్య ధర్మస్య త్రా మా భయాకండం కొందరు పుడతారు ఒక పరమార్థం కోసం ఏదో సమాజాన్ని ధరించడం కోసం అంటే వాడికి ఈ చావు పుట్టకలతో సంబంధం ఉండదు సో ఎన్టీఆర్ అంటే ఒక నటనకు నిర్వచనం ఎన్టీఆర్ అంటే నవరసాలకు ఒక అలంకారం ఎన్టీఆర్ అంటే ఆయన నటన ఒక విశ్వాద్యాలయం ఎన్టీఆర్ అంటే ఒక నవ శకానికి ఆరంభమంతరం ఎన్టీఆర్ అంటే నవజాతికి ఆయన మార్గదర్శకం ఎన్టీఆర్ అంటే నానా జాతులు నానా జాతులకు దైవ సమానం అలాగే ఎన్టీఆర్ అంటే నవ యువతకు ఒక మార్గదర్శకం అలాగే రక్తాన్ని మరిగేలా చేసే ఒక అగ్నికణం అలాగే ఎన్టీఆర్ అంటే ఆయన నడిచిన మార్గమే భగవద్గీత సాగిన ఒక జీవన విధానం అందుకే ఆయన నిరంతరం ప్రజల గుండెల్లో శాశ్వతంగా సజీవంగా మిగిలిపోయిన నిత్య ఎవరిన నిత్య జీవన నిత్య నిజాభిమాన భూషణుడయ్యాడు అలాగే నిండు గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయే నిచామృతాం నేను తాగిన ఒక దేవుడులా మారాడు మరణం వెళ్ళేని చరస్మరణి మహనీయుడు అనిపించుకున్నాడు ఆయన అలాగే ఎవరు అంత ఘనంగా జీవించలేని ఒక మహా ఒక మహనీయమైన జన్మను పొందాడు ఆయన ఆయనకి చావు ఎక్కడ అందుకే ఆయన నిరంతరం వెలిగే ఒక మహనీయ మహత్తమ జీవన విధానం మరి నటుడిగా అనితర అనితర సాధ్యమైన పాత్రలు ఎన్నో పోషించారు ఆయన అదే ఆయన జానపద పౌరాణికాలు చేస్తే పౌరాణికారులు ప్రాణ పాత్రలు పాత్రలు ప్రాణం పోసుకున్నాయి అలాగే జానపదల జాబిలీలు అయ్యాయి అలాగే సాంఘికాలు సామతపర గమనాలు అయ్యాయి అలాగే ఆయన ప్రపంచంలో మనం ఎక్కడ చూసినా అంటే అటువంటి నటధీరుడు అలాగే ప్రయోగాలు చేసిన నటనాచార్యుడు అలాగే పరకాయ ప్రవేశం చేసి పాత్రలో అనుగుణ నింపుకుని నటనకు న్యాయం చేసిన అటువంటి నటుడు ఎక్కడ కాడు రాడు నేనే కాదు ప్రతి ఒక్కరూ ఒప్పుకొని తీరుతారు అలాగే ఆయన కేవలం సినిమాలే కాదు ప్రతి తెలుగు బిడ్డ ప్రతి తెలుగు మట్టి గడ్డ నేను తెలుగువాణ్ణి అని సగర్భంగా చెప్పుకునే ఒక తమ్ము ధైర్యం ఒక తెగువ ఆత్మవిశ్వాసానికి పదును పెట్టి పెట్టి బయటికి లాక్కొచ్చి చెప్పించిన తెలుగు తేజం నందమూరి తారక రామారావు అలాగే తెలుగుదేశం అనే పార్టీని పెట్టి అలాగే ప్రతి తెలుగు బిడ్డ బొడ్డు ముందే రాజకీయాలు ఏంటో తెలిపిన మహానుభావుడు మహానాయకుడు నందమూరి తారక రామారావు అంతవరకు మరి ఆయన రాజకీయాలు రాక ముందు వరకు చాలామందికి రాజకీయాల పెద్ద రాజకీయాల మీద పెద్ద ఆసక్తి ఉండేది కాదు అలాగే అసలు కొంతమందికి అయితే రాజకీయాలు అంటే ఏంటో తెలియదు అటువంటిది ఆయన ఒక ప్రజల్లో ఒక అవగాహనను తీసుకొచ్చి ఆయన పొలిటికల్ హీరో కూడా అనిపించుకున్నాను నందమూరి తారక ఇక ఆయన చేసిన పథకాల విషయానికి వస్తే ఎంతో సాహసోపేతమైనవి అలాగే అందరికీ సామాన్య ప్రజలకు ఎంతో అనుకూలమైనవి కూడా తర్వాత ఆయన ప్రవేశపెట్టిన రాజకీయాలు రాకముందు రాజకీయాలు వచ్చాక ఆయన ప్రవేశపెట్టిన ఈ పథకాలు అమలు చేసిన పథకాలు ఇప్పటికీ ఎందరో వాటిని ప్రవేశపెట్టి అమలు చేస్తున్నారు అందుకే ఆయన పేదవాడి ఆకర్షించిన అమ్మ నాన్న అలాగే జనం ఒక భవితకు భవి భవిష్యత్తు చూపించిన నాన్న ఆయనే అలాగే ఆయనకు తోడిగా ఉన్న ఆడపడుచులందరూ కూడా ఆర్థిక స్వాతంత్రాన్ని ఇచ్చిన ఒక అన్న కూడా అయ్యాడు ఆయన మరి ఆయన ప్రవేశించిన పథకాలు ప్రవేశపెట్టిన పథకాలు ఈరోజు మొత్తం యా భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో కూడా వాటిని అమలు చేశారంటే మరి కిలో బియ్యం రెండు రూపాయలకి అయితేనేమి లేకపోతే మహిళలకు ఆస్తిలో సమానకి అయితేనేమి అలాగే రైతులకు యాభై రూపాయలకి హాస్ పవర్ యూనిట్ పవర్ ఇవ్వటం అయితేనేమి భూమి శిస్తూ రద్దు చేయడం అయితేనేమి అలాగే ఈ యొక్క చేనేత కార్మికులు ఈ యొక్క చేయుతనవడం ఏంటి చేనేత వస్త్రాలు వాటి ద్వారా అలాగే పక్క ఇళ్ళ నిర్మాణం అయితేనే కాంక్రీట్ స్లాబ్లతో ఇల్లు ఇళ్ళ నిర్మాణం అయితేనేమి అలాగే విప్లవాత్మక సామాజిక మార్పులు ఎన్నో తీసుకొచ్చారు దాంట్లో ముఖ్యమైనది తెలంగాణలో పటేల్ పటవారి వ్యవస్థను రద్దు చేయడం అలాగే ఈ మాండలిక వ్యవస్థను స్థాపించడం అప్పటికి మూడు వందల ముప్పై తాలూకాలు అవి ఒక నూట నాలుగు మండలాలుగా చేసి ప్రజల వద్దకు పాలన తీసుకెళ్ళిన తీసుకెళ్ళేటట్టు ఆయన మండలాల వ్యవస్థను స్థాపించడం అలాగే ఈ సహకార వ్యవస్థ ద్వారా సింగిల్ విండో సిస్టమ్ రైతులందరూ కూడా కావాల్సినవన్నీ కూడా ఒకే చోట లభించేటట్టు అలాగే తెలుగు గ్రామీణ పథకం క్రాంతి తెలుగు గ్రామీణ క్రాంతి పథకం కింద ఈ యొక్క గ్రామాల యొక్క సర్వతోముఖ అభివృద్ధికి అయితే అలాగే మొట్టమొదటి మహిళా విశ్వవిద్యాలయం అయితేనేమి లేకపోతే ఈ ఎన్టీఆర్ ఆరోగ్య వైద్య విశ్వ విశ్వవిద్యాలయం అయితేనేమి లేకపోతే అలాగే గురుకుల విద్యా విధానం అయితేనేమి ఆశ్రమ పాఠశాలలు అయితేనేమి ఈ యొక్క సంక్షేమ హాస్టల్స్ అయితేనేమి అలాగే క్యాప్టే క్యాప్టేషన్ ఫీజు రద్దు చేయడం లేదా వద్దకు చదువులు తీసుకురావడం ఉన్నతమైన చదువులు తీసుకురావడం అలాగే ఈ భోగి ఈ వ్యవస్థలు దేవదాసి వ్యవస్థలు రద్దు చేయడం అయితేనేమి అలాగే హైదరాబాద్కి నాగార్జున సాగర్ ద్వారా నీళ్లు ఇవ్వడం అయితేనేమి అలాగే నిజాం సాగర్ వాటి అభివృద్ధి అలాగే తెలుగు గంగా హంద్ర నివాస సంబంధి సబంధి గాలి నగిరి అయితేనేవి దాని తర్వాత మండల దీని ద్వారా ఆయన ఫ్రంట్ చైర్మన్గా ఉన్నప్పుడు సుమారుగా ఒక ఎన్నో వేల లక్షల మంది రైతులకు దేశ వ్యాప్తంగా పదకొండు వేల లక్షల మందికి ఆయన నాడు ఈ భూమి శిస్తూ రద్దు చేయడం జరిగింది మాండలిక వ్యవస్థ ఈ యొక్క ద్వారా ఆయన మాండలిక సిఫారసులని అమలు చేయడం అమలు జరిపించడం జరిగింది ఇలాగ సర్కారీ కమిషన్ ద్వారా ఈ యొక్క రాష్ట్ర కేంద్రాల మధ్య వాళ్ళు యొక్క అనుబంధాన్ని పెంచే విధంగా ఒక రాష్ట్రం కేంద్రంలో ఉన్న ప్రభుత్వం ద్వారా వాళ్ళ అవసరాలను ఆ కేంద్ర ప్రభుత్వం తీర్చేలా ఇంకా ఎన్నో ఎన్నెన్నో అభివృద్ధి కార్యక్రమాలు అలాగే ఎన్నో ఆయన అమలు చేయడం జరిగింది అన్ని వర్గాల ప్రజలు ఇలా చెప్పుకుంటూ పోతే మరి అటువంటిది ఆ మహానుభావుడు ఆయన చేసిన సేవలు మనకు తెలిసింది స్వతంత్రం ఒక పోరాటం మనం వినది కానీ చదివింది కానీ పుస్తకాల్లో మన కళ్ళారా చూసిన మొదటి మొదటి ఒక యుద్ధం ప్రజల కోసం ఆయన అని చర్చించి ఆయన చేసిన సేవల మనము ప్రతి తిరుగు వాళ్ళు ఇవాళ ఆయన ఇక్కడ తెలంగాణ అక్కడ ఆంధ్రాలో ఆయన ఈ యొక్క వర్ధంతిని పురస్కరించుకొని ఆయనకు ఘన నివాళులు అర్పించుకుంటున్నాను అని తెలుగుదేశం పార్టీ కార్యకర్త కార్యకర్తలందరూ కూడా ఆయన ఆనాడు మరి ఎంతో మందిని విద్యావంతుని రాజకీయాల్లోకి తీసుకురావడం జరిగింది గ్రాడ్యుయేట్స్ అయితేనేమి పోస్ట్ గ్రాడ్యుయేట్స్ అయితేనేమి లాయర్లు అయితేనేమి డాక్టర్లు అయితేనేమి వివిధ వృత్తుల్లో ఉన్న వారిని తీసుకొచ్చి యువతకు ఆయన ఎంతో ప్రోత్సాహం ఇచ్చి ఆనాడు మరి తెలుగుదేశం పార్టీకి బా బాషగా ఉండి ఆనాడు ఎనభై రెండు పార్టీ స్థాపించినప్పుడు విధి విధానంలో మంత కూడా నడుచుకుంటూ ఆయన చూపించిన పాటలోనే కొంత కార్యకర్తలు అందరూ కూడా నడుచుకుంటూ ముందు ముందు తెలుగుదేశానికి ఇంకా భవిష్యత్తులో పునర్వైభవం తీసుకురావడానికి అందరూ శ్రమిస్తామని ఈ आयना आपको घवर घने दरबार अर्पించుకుంటూ నేను సెలవిస్తున్నా జై హోర్ ఇండియా జై హోర్ జై హోర్ హోర్ ఇండియా జై హోర్ జై హోర్ హోర్ ఇండియా జై హోర్ నా కుబత ఖుసూర్ చంద్ rahega इंडिया का नाम रहेगा तब तक सूरज चांद रहेगा इंडिया का नाम रहेगाନ୍ଦिकन اندకి કુટુંબ શ્રેબલેસ લખ નમૂન ગમ સબમાન નથુગા સર્ગી નમૂન તારકરામ તારકરામુલ વીર અભમાનનું દીસબોડ 47 ક తెలుగు జాతి మనది వెలుగు జాతి మనది ప్రాంతాలు వేరైన మనందరం మన విఖ్యాత నరసాబృహముడు పద్మశ్రీ నటరత్న కళ్ళప్రపున స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు మీరు ఎనిమిదవ వర్తంతి సందర్భంగా మేంద్ర కుటుంబ సభ్యులందరూ అందరూ మొత్తం సమేతంగా మరి వారి గురించి నాన్న ఎంత చెప్పిన తక్కువ చాలు జన్మ సరిపోతుంది ఆయన కథ నాయకుడు ఎన్నో చరిత్రాత్మక చిత్రాలు తీసాడు ఆయన ఎవరు చేయనని పాత్రలు నలభై రెండు నిజమైన పాత్ర పోషించాడు ఆయన టూ పాత్ర పోషించాడు ఆయన పాత్ర ఉండగా ఎందుకు తెలిసిన విషయం పంతొమ్మిది వందల ఎనభై ఎనభై రెండులో నా ఉండగా ఒక నటుడుగా మళ్ళీ జనం ఇది చేయాలని సేవలు అందించాలని నిర్ణయం తీసుకుని పడుగు బలిహీన వర్గాలు కానివ్వండి పేద ప్రజలు కానివ్వండి ముఖ్యం మన తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని కాపాడి మళ్ళీ మనం తెలుగు కోడికి తీసుకోవాలని అని తెలిపి పాటి పెట్టాడు అయినా పెట్టి మేము ఎంత తెలిసిన విషయం ఎన్నో సేవలు అందించాడు అందించాడైనా ప్రజలకు ఎన్నో సంక్షేమ పథకాలు అండ్ సంక్షు సంక్షేమ పథకాలు మన దారుడు కథ నాయకుడు అన్న స్వర్గీయ నమ్ముడు దార్పురాటి కూడా సంక్షోభాలు వేరు వేరు పేరి అమ్మవంతి అన్నదానం తన మించిన దానం లేదండి నమ్మి తిరుమల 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 తిరుపతి పై కొండపైన పంతొమ్మిది వందల ఎనభై ఐదులో అన్నదానం ఉచిత అన్నదానం కార్యం పెట్టింది మన అన్న నాన్న స్వర్గీయములు తారక రామ గురించి ఇవాళ కూడా కోట్లా ప్రజలు అన్నదా అన్నదానం స్వీకరించి ఆస్వాదించి వాళ్ళ ఆశీస్సు పొందుతున్నారు అందరం మరి తెలుగు జాతి ఆత్మగౌరవం కాపాడిన గొప్ప గొప్ప మహానాయకుడు ఆయన ఎన్ని యుగాలు గడిచిన ఎన్ని తరాలు మారిన నిలిచిపో నిలిచిపోతాయి ఘన చరిత్ర ईगो ईगोलगा पूरी बार बैठेगा जमीन से दुश्मन बस नहीं समझ दिस वो जोहार जिए जोहार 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 जब तक संग सूरज आएगा इत्र लालाय्या जब तक सूरज चांद आएगा इत्र है इत्र है बैठ बैठ মন করে মন করে